హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో Vinayaka Chavithi సందర్భంగా పాల తాలికలను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా రుచిగా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పండగలప్పుడే కాకుండా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ట్రిక్తో ట్రై చేసి చూడండి. పాలు విరిగిపోకుండా చక్కగా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోండి. నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యం తీసుకుంటున్నాను, మీరు పెద్దవి కూడా తీసుకోవచ్చు. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో కడిగేసుకొని ఈ సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. పాయసం ప్రిపేర్ చేసే లోపలికి ఇవి సగ్గుబియ్యం నానిపోతాయి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వరకు బియ్య పిండిని తీసుకున్నాను. దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద వేరొక గిన్నెని పెట్టి ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వరకు బెల్లాన్ని తీసుకోవాలి. పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ పాకం పెట్టాల్సిన అవసరం ఏం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగి చక్కగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. దీని మీద వేరొక కళాయిని పెట్టుకోవాలి.
ఇందులోకి
ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. palathalikalu చప్పగా రాకుండా పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇందులోకి చిటికెడు ఉప్పు కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న కప్పు బియ్యం పిండిని ఇందులో వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. పిండి అంతా ఒకసారి వేసేసుకుంటే తర్వాత త్వరగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది.
పిండి మొత్తం కూడా
కూడా అంతా బాగా కలిసిన తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం అంతా బాగా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేడి మీదనే కొద్దిగా చేతిని తడి చేసుకుంటూ పిండిని మొత్తం కూడా ఎక్కడా ఉండలు లేకుండా పిండి మొత్తం బాగా కలిసేలాగా మెత్తగా పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. చక్కగా పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాయసం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెని ఉంచి ఇందులోకి ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి.
ఇప్పుడు నానబెట్టి
పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకొని మూత పెట్టేసి మీడియం మంట మీద ఇది ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఐదు కప్పుల వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. బియ్యం పిండి తీసుకున్న కప్పుతోనే నేను ఐదు కప్పుల వరకు వేసుకున్నాను అనమాట. పాలు వేసుకున్నాం కదా, అది ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాము. ఈలోపు thalikalu ప్రిపేర్ చేసుకుందాము. చేతి కొద్దిగా నెయ్యిని రాసుకొని కొద్దిగా పిండిని చేతిలో తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేస్తే చక్కగా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. కాకపోతే దీంతో చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మనం జంతికలు ప్రిపేర్ చేసుకునే గొట్టం ఉంటుంది కదండి, మురికల గొట్టంలోకి కొద్దిగా పిండిని ఇలా తీసుకుని అందులో వేసేసుకొని దాంతో ప్రెస్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి పెద్దగా మీరు చేసుకొని వేసేసుకోవాలి. చిన్నగా చేస్తే విరిగిపోతాయి కదా, కొంచెం పెద్దగా చేసుకున్నామంటే అందులోనే హాఫ్ వరకు విరుగుతాయి అన్నమాట. ఇలా చూసారా, చాలా ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు. టైం కూడా సేవ్ అవుతుంది, సింపుల్గా అయిపోతుంది. ఇలా తాలికలన్నీ చక్కగా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు గరిటె వేసి కదపకూడదండి. ఇలా చేస్తే అవి ఇరిగిపోతాయి అన్నమాట. మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగినప్పుడు ఇలా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. పెద్ద తాలికలు చేసుకున్నామంటే పొడవుగా అవి హాఫ్ వరకు విరుగుతాయి. చిన్న చిన్నగా చేసామంటే అవి అందులో కలిసిపోతాయి కదండి. ఇప్పుడు ఇది మరిగేలోపు పక్కన పెట్టుకున్న ఒక చిన్న గిన్నెని తీసుకోండి. ఇందులోకి కొద్దిగా పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకవేళ పిండి మిగలకపోయినా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఈ విధంగా పలుచగా కలుపుకోవాలి. దీన్ని మరుగుతున్న పాలల్లోకి వేసేసుకోవడమే. ఇలా వేసుకుంటే పాయసం కొద్దిగా చిక్కగా వస్తుందన్నమాట. మరి ఎక్కువగా కలపకుండా లైట్గా కలుపుకొని ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా పలుచగా ఉంటే సరిపోతుందండి. మళ్ళీ మనం అది దించి పక్కన పెడితే కొద్దిగా చిక్కగా అయిపోతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూడండి, thalikalu అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ వీడియో అనేది కట్ అయ్యింది. వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పొడి వేసుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇది కొద్దిగా చల్లారనివ్వాలి. పాయసం కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి మరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కూడా వేసేసుకోవాలి. వేడి బెల్లం పాకం వేసామంటే వేడి పాలల్లోకి విరిగిపోతాయి అన్నమాట. బెల్లం పాకం పూర్తిగా చల్లారిన తర్వాత పాయసం కూడా కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకుంటే పాలు అనేవి విరగకుండా వస్తున్నాయి అన్నమాట. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో. అంతా కూడా బాగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నెని పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కాస్త వేడి కరిగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు, బాదం, కిస్మిస్ని వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. వీటిని మరీ ఎక్కువగా మాడిపోకుండా లైట్ కలర్ వచ్చేంత వరకు కూడా, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది పాయసంలోకి వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఈ కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు తగిలి చాలా టేస్టీగా రుచిగా ఉంటుందండి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన palathalikala పాయసం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వినాయక చవితికి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ palathalikala పాయసం తయారు చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. హ్యాపీ.